Hi viewers, Muchumarri ఘటన. మన చనిపోయిన వ్యక్తిని యోహాన్ అనుకుని మనం న్యూస్ ఇచ్చున్నాం. Then ఇప్పుడు లేటెస్ట్గా తెలిసింది అతను Hussain. ఎవరి Hussain? వాస్తవానికి ఇతను ముచ్చుమర్రి, బట్ నందికొట్కూరులో ఉంటున్నాడు. ఇతనిని ఈ ముచ్చుమర్రి ఘటనలో ఆ బాలిక మిస్సింగ్ కేసులో ఆ బాలిక బాడీని మాయం చేయడం ఇతని ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అన్నట్టుగా పోలీసుకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. Then అతను విచారించడం కోసం బండిలోకి ఎక్కించున్నారు. ఆల్రెడీ అతనికి హెల్త్ ఇష్యూస్ వచ్చేసి హార్ట్ రిలేటెడ్ ఇష్యూసే ఉన్నాయట. మసీదుపురం నుంచి నందికొట్కూరుకు పట్టుకొస్తున్నారు. ఆ జీబులోంచి దూకేసి పారిపోతే పోలీసులు పట్టుకున్నారు. అలా వెళ్తున్న మూమెంట్లో చెస్ట్ దగ్గర పెయిన్ వచ్చి ఇక ఆ తర్వాత కొలాప్స్ అయిపోయాడు. ఆగ మేఘల మీద ఆసుపత్రి పట్టుకెళ్తే అప్పటికే చనిపోయాయ్యా అన్నారు. అయితే అతను ఒంటి మీద ఉన్న గాయాలు చూసి లాకప్ డెత్ ఏమో అని అనుకున్నారు. బట్ లాకప్ డెత్ అయితే కాదు. అండ్ మధ్యలో ఉన్నటువంటి ఊరు మిడుతూరు సమ్ ఏదో ఉంటే పల్లెటూరు, అక్కడ ఇతను చనిపోయింది. అక్కడ కేసు ఫైల్ చేశారు, ఇతను చనిపోయాడు ఎట్లా అని. పోస్ట్ మార్టం చేసిన తర్వాత కూడా ఎక్కడ కూడా వాంటెడ్గా పోలీసులు కొట్టి చంపారన్నట్టు వాళ్ళు కూడా ఏం చెప్పలే. సో పోలీసులకి ఇతను ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లేదన్నప్పుడు విచారణకు సహకరించాలి. ఇతను భయపడి పారిపోయాడో లేదా ఇతను కూడా ఆ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడో అన్నది తెలియదు. ఎందుకంటే అతను చనిపోయాడు. ఇప్పుడు ఆల్రెడీ ఎక్యూజ్డ్గా ఉన్నటువంటి ఐదుగురులో ముగ్గురేమో పిల్లలు, వాళ్ళేమో జువైనల్ హోమ్లో ఉన్నారు. ఇద్దరు యోహాను సద్గురుడు వీళ్ళు వచ్చేసి రిమాండ్లో ఉన్నారు. ఇతను Hussain ఆరో మనిషి. సో వీళ్ళకి అయితే ఆ ముగ్గురు పిల్లల్లో ఒకటి చెప్పిన, ఎందుకంటే వాళ్ళ మేనమామ వీడు Hussain. తర్వాత ఈ సద్గురుడు యోహాను వీళ్ళిద్దరన్నా చెప్పి ఉండాలి, Hussain కూడా మాకు హెల్ప్ చేస్తాడని చెప్పేసి. అదర్వైజ్ Hussain ఎలా అదుపులోకి తీసుకుంటారు? సో Hussain వచ్చేసి ఇంకా నన్ను బతకనివ్వరు, వీళ్ళు చంపేస్తారు అనుకున్నాడు. లేదు అన్నప్పుడు మరి నేను అనవసరం ఇరుక్కున్నాను, లేదన్నప్పుడు ఇంకా జరిగింది మొత్తం నేను చెప్పక తప్పదు అనుకున్నాడు. మొత్తానికి భయంతో పారిపోబోయాడు. Then already health issues ఉండటం, చెస్ట్ దగ్గర పెయిన్ రావటం, ఆ తర్వాత కొలాప్స్ అవటం, చనిపోవటం జరిగింది. సో ఇతను ఆరో క్యారెక్టర్. ముందున్న ఐదుగురు ముగ్గురు పిల్లలు వచ్చి జువెనల్ హోమ్లో ఉన్నారు, ఇద్దరు వచ్చేసి జ్యుడిషియల్ రిమాండ్లోనే ఉన్నారు. ఇక ఈ బాడీ ముచ్చుమర్రి బాలిక బాడీ ఇంకా దొరకల. ఆల్రెడీ మనం గతంలో మాట్లాడుకున్నట్టుగా ఈ పిల్లల్లో ఒకడు తాతయుడన్న నరికి సముద్ర నదిలో నేసి ఉండాలి, లేదా ఎక్కడైనా పూడ్చిపెట్టన్నా ఉండాలి. ఇంకా డీటెయిల్స్ అయితే ఏమీ రావట్లే. నాకు అయితే చెప్పింది అంటే నాకు అనిపిస్తున్న ప్రకారం, ఆ బాలికలు సుజేతమ్మ చెప్పిన దాని ప్రకారం, ఎవడైతే ఎక్యూజ్లో ఒకడు ఆల్రెడీ ఇల్లు గట్టి చెప్పాడు అన్నను చూసిరా, నెల రోజులైనా సరే నీ పిల్ల బాడీ దొరకదు, వెతుకులాట వద్దు, నువ్వు కేసు జోలికి రావద్దని ఎట్టగైతే బెదిరించాడు. వాడు అంత కాన్ఫిడెంట్గా చెప్పాడు అంటే మొత్తానికి బాడీ దొరకకుండా ఏదో చేసేసారు. ఈ Hussain చనిపోయింది అయితే లాకప్ డెత్ కాదు, హార్ట్ ఇష్యూస్ వల్ల అతను చనిపోయాడు. సో ఇంకా బాడీ అయితే దొరకలే, మేబీ ఇక దొరకదేమో పాపం.